ఏంటి వంటలు చేయించకుండా ఇవేంటో రబ్బర్ బ్యాండ్లన్నీ చూయిస్తున్నావు, బిజినెస్ ఏమైనా పెట్టుకుంటున్నావా ఏంటి అనుకుంటున్నారు కదా. ఆడపిల్ల ఇంట్లో ఉంది అంటే ప్రత్యేకంగా బిజినెస్ పెట్టుకోవాలా ఏంటి? షాప్ లో ఉండేవన్నీ ఇంట్లో ఉండాల్సిందే. వీళ్ళకి స్కూల్స్ స్టార్ట్ అవడం ఏంటో కానీ షాపింగ్ మాత్రం ఒకదగడం లేదు. సాటర్డే మంచి రోజు కదా అని పాపని స్కూల్ కి పంపిద్దాము అని నైటే అన్ని రెడీ చేసేసుకుంటున్నాము. బ్యాగ్ మీద అయితే పేరు రాసి పంపించమన్నారు. మోకల్లో ఉన్న బ్రెయిన్ యూజ్ చేసి ఏదో అలా నేమ్ అయితే స్టిచ్ చేశాను. పర్మనెంట్ మార్కర్ తో బాటిల్ మీద, బాక్సెస్ మీద, బుక్స్ మీద నేమ్స్ అయితే రాసేసాము. మొత్తం వర్క్ అంతా అయిపోయేసరికి వన్ థర్టీ అయ్యింది అనుకోండి. సరే కానీ అసలైన మ్యాటర్ ఏంటి అని అంటే పాపవి lunch boxes, snacks boxes daily ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏం ప్రిపేర్ చేస్తారు, ఏం ప్లాన్ చేస్తారు అనేది వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు కదా. యాక్చువల్ గా మార్నింగ్ టైంలో నాకైతే చాలా హడావుడి ఉంటుందండి. వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. I mean shoot చేయడానికి కష్టం అవుతుంది. అడిగారు కదా అని మాక్సిమం ట్రై చేస్తున్నా కానీ చాలా కష్టం అవుతుంది. ఆల్టర్నేట్ గా కుదిరిన వారికి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఎల్కేజీ అబోవ్ వాళ్ళకి లంచ్ బాక్స్ రెసిపీస్ ఎంత మందికి హెల్ప్ అవుతాయో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి కష్టమైన కొంచెం రిస్క్ తీసుకుంటాను. సాటర్డే కదా, లంచ్ బాక్స్ అయితే లేదు కదా, స్నాక్ బాక్స్ అయితే ఉంది. దానికోసం స్ప్రౌట్స్ అయితే నైటే నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే చక్కగా మొలకలు వచ్చేసాయి. ఇవి పిల్లలు డైరెక్ట్ గా తినలేరు కాబట్టి కాస్త ఉప్పు వేసి ఉడకబెట్టి స్నాక్స్ బాక్స్ కింద ఇవి అలానే జీడిపప్పులు అలాంటివి డ్రై ఫ్రూట్స్ ని యాడ్ చేసి పంపించాను. ఏమంటే అది మరి సంగతి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ కావాలని అనుకుంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి.